నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు ఎటువంటి అన్యాయం జరిగినా సరే న్యాయం జరిగేది చాలా తక్కువ కేసులలో మాత్రమే ఉంటుంది. అలాగే ఒక ప్రవాసుని కువైట్లో కిడ్నాప్ చేసి అతని పైన దాడి చేసి అతన్ని కత్తితో బెదిరించిన ఒక కువైటీ పౌరుణ్ణి కువైట్ కోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఘటన జరిగిన రోజు ప్రవాసుడు తన యొక్క నివాసం బయట నిలబడి ఉన్నాడు. అలాగే నిందితుడు తన యొక్క వాహనాన్ని ఎదురుగా ఆపి లోపలికి వెళ్ళమని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే ప్రవాసుడు నేను రోడ్డు పైన నిల్చొని ఉన్నాను, ఎందుకు వెళ్ళాలని చెప్పి అడిగాడు. దీంతో వెంటనే ఆ యొక్క కువైటీ కోపోద్రికుడయ్యి అతన్ని కారులో తీసుకువెళ్లి అతని పైన దాడి చేసి కత్తితో బెదిరించి ఆ పైన అతన్ని వదిలివేయడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక కువైటీ వ్యక్తి నా పైన ఇలా దాడి చేశాడు, నేను రోడ్డు పైన నిల్చొని ఉంటే అన్యాయంగా నా పైన దాడి చేశాడని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. అలాగే మెడికల్ రిపోర్టును కూడా సమర్పించడం జరిగింది. అలాగే దీన్ని విచారించిన కువైట్ దిగువ కోర్టు ఆ యొక్క కువైటీ పౌరుడికి 15 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. అలాగే యొక్క కువైటీ పౌరుడు పైకోర్టుకు వెళ్లడం జరిగింది. విచారించిన కోర్ట్ ఆఫ్ కాజేషన్ మనం చూసుకుంటే దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. బదులుగా కిడ్నాప్ చేయడం, దాడి చేయడం మరియు ప్రవాసుడికి హాని కలిగించడం వంటి ఆరోపణల నుంచి కువైటీ పౌరుడిని విడుదల చేస్తూ ఉన్నట్లు కోర్ట్ ఆఫ్ కాజేషన్ తన యొక్క తీర్పులో పేర్కొంది. అలాగే దీనిపైన కొంతమంది కువైట్లో ఉన్న ప్రవాసులైతే గాని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. క్లియర్ కట్టుగా కింది కోర్టు 15 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తే పైకోర్టు దాన్ని కొట్టివేయడం అన్యాయమని చెప్పేసి ప్రవాసులకు కువైట్లో అతి తక్కువ మాత్రమే న్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి కువైట్ రాజ్యాంగంలో అందరూ సమానమని చెబుతూ ఉన్నా సరే చట్టాలు కువైటీ పౌరులకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.